Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. మొత్తం మీద అల్లు అర్జున్ అరెస్ట్ చేయడంపై సినీ ప్రముఖులందరూ అల్లు అర్జున్ ని మొత్తం మీద పరామర్శించడం జరిగింది. అసలు ఏం చేసిండని పరామర్శిస్తున్నారు మొత్తం మీద సినీ ఇండస్ట్రీ వర్గాలు. ఒక్కరోజు జైల్లో పెట్టినందుకే ఒక మహా అంటే ఒక పన్నెండు పదమూడు గంటలు కూడా జైల్లో లేడు. అందుకే సినీ ఇండస్ట్రీ మొత్తం ఒకటై తనకి పరామర్శించడం జరిగింది. అదే సంధ్యా థియేటర్ లో తొక్కిసలాటలో అలా తల్లి, ఆ బాబు తల్లి, ఆ బాబు ఇంకా కోమలోనే ఉన్నాడు. ఆ బాబుని పరామర్శించేందుకు ఏ ఒక్కరు వెళ్ళట్లేదు. కానీ ఇక్కడ ఒక్కరోజు జైలుకు పోయొచ్చినందుకు ఏదో కొంపలు మునిగిపోయినట్టు, ఏదో జరిగిపోయినట్టు సినీ ఇండస్ట్రీ మొత్తం తరలిపోతున్నది. అంటే ఒక అల్లు అర్జున్ ని బయటకు తీయడానికి దాదాపు నాలుగు కోట్ల నుండి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు వచ్చింది. ఆ పిల్లగాడి తల్లి తొక్కిసలాటలో చనిపోయినందుకు నష్టపరిహారం అల్లు అర్జున్ గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్తున్నాడు. అంటే ఒక మనిషి ప్రాణం విలువ ఇరవై ఐదు లక్షలు అల్లు అర్జున్ ప్రకటించిండు. అయితే అల్లు అర్జున్ ని బయటకు తీసుకురావడానికి మాత్రం నాలుగు నుంచి ఐదు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు వచ్చింది. ఇక మానవ విలువలు ఎక్కడున్నాయో ఇక చూసుకోవాలి ప్రజలారా. చూడండి, ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని అంటే ఫ్యాన్స్ మొత్తం మీద నాకు అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఈ హీరో ఫ్యాన్స్, ఆ హీరో ఫ్యాన్స్, ఏ హీరో అయినా కన తన యొక్క కడుపు తిప్పల కోసమే చేసుకుంటాడు తప్ప ప్రజల కోసం కాదు. ఏదో గంట రెండు గంటలు ఎంజాయ్ చేయడానికి, అంటే ఆహ్లాదం రావడానికి మాత్రమే సినిమాకి వెళ్తాం. కానీ ప్రజల యొక్క ప్రాణాలు పోతున్నాయి. ఈ ప్రాణాల విలువ ఇరవై ఐదు లక్షలు. కానీ హీరోని బయటకు తీసుకురావడానికి నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు బయటకు వస్తున్నారు. చూడండి, ఇక్కడైనా ప్రజలారా మేల్కోవాలి. సామాన్యులకు ఒక రీతి, ఇక్కడ విఐపీలకు వివిఐపీలకు ఒక రీతి. ఇక ప్రజలే గమనించాలి. మొత్తం మీద ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనుకునే వాళ్ళు నిజమైన ఫ్యాన్స్ ఎవరంటే కన్న తల్లిదండ్రులే. మన తల్లి, మన తండ్రి. మనకు జ్వరం వస్తే తండ్రి తీసుకెళ్లి చూపెడతాడు, లేదా తల్లి తీసుకెళ్లి చూపెడుతుంది. కానీ నీకు జ్వరం వస్తే నీ హీరో వచ్చి చూపెట్టాడు. ఒక్కసారి ఇది గమనించాలి ప్రజలారా. దయచేసి నిజమైన హీరోలు ఎవరంటే తల్లిదండ్రులు మాత్రమే. దయచేసి ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనుకునే పోయే మొత్తం మీద యువత కొద్దిగా గమనించండి. నిజమైన హీరో నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను కష్టాల నుంచి బయటకు తీసిన వాడే నిజమైన హీరో. కష్టాల నుంచి బయటకు తీసిన వాడు నీ ఫ్రెండో, నీ కన్న ఫ్రెండ్ అనేది సెకండ్ విషయం, కన్ ముందు తీసేది కన్న తల్లిదండ్రులు మాత్రమే. దయచేసి ఎవరైనా ఫ్యాను అని అంటే నా కన్న తల్లిదండ్రులే అంటూ సగర్వంగా చెప్పుకోవాలి. మొత్తానికైతే ఎవడి ప్రాణానికి వాడే హీరో, మన కన్న తల్లిదండ్రులు మాత్రమే మన హీరోలు. దయచేసి ఇది గమనించాలి ప్రజలారా. ఏ హీరో కూడా ఇప్పుడు ఆమె చనిపోయింది, ఆమె కోటి రూపాయలు డిమాండ్ చేస్తే మొత్తం మీద ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు అల్లు అర్జున్ హీరో. మొత్తం మీద కోట్లకు కోట్ల రూపాయలు. మనం సినిమా చూస్తాం, మనమే థియేటర్లకు వెళ్ళి హీరోలు హీరోలు అంటారు. మనం చూడకపోతే ఒకవేళ వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. దయచేసి నిజమైన హీరోలు ఎవరంటే కన్న తల్లిదండ్రులు మాత్రమే. ఇది బల్లా గుద్ది మరి నేను చెప్తా. నువ్వు కష్టాల్లో నీ సుఖాల్లో నిన్ను పెంచినప్పటి నుంచి పెద్దవాడి చేసే వరకు మొత్తం మీద కన్న తల్లిదండ్రుల పాత్ర గొప్పది. దయచేసి గమనించాలి. మొత్తానికి మొత్తం ఏది ఏమైనా కానీ హీరోలు సరే ఆహ్లాదం కోసం, కొద్దిసేపు తాత్కాలిక ఆనందం కోసం మాత్రమే చూడడానికి పనికొస్తుంది తప్ప హీరోల కోసం ప్రాణాలు ఇస్తాం, హీరోల కోసం తెగిస్తాం అంటే నీ కన్న తల్లిదండ్రుల కోసం నువ్వేం చేస్తున్నావో ఫస్ట్ ఆలోచించాలి అంటూ యువతని నేను అడుగుతున్నా. న్యూస్ ఈనాడు పత్రిక. అప్పులపై అమీ తుమి వాద ప్రతివాదాలతో దద్దరిల్లిన శాసనసభ, భట్టి విక్రమార్క హరీష్ రావుల సవాళ్లు ప్రతి సవాళ్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద ఏడాదిలోనే ప్రభుత్వం రూపాయలు ఒకటి పాయింట్ ఇరవై ఏడు లక్షల కోట్ల అప్పు తీసుకుందని హరీష్ రావు ధ్వజం. దీనిపై సభలో సమగ్రంగా చర్చించాలని డిమాండ్. ఆయన వాదనలను తోసుకువచ్చిన బట్టి రూపాయలు యాభై రెండు వేల కోట్ల రుణమే తీసుకున్నామని వెల్లడి. ఎఫ్ఆర్బి పరిమితి దాటలేదని స్పష్టీకరణ. మొత్తం మీద దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉన్నది. మొత్తం మీద పదేళ్లల్లా మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసి నిరసపెట్టక ఇంకా నోరున్నోందే గాయి ఎక్కువ అన్నట్టు మొత్తం మీద వీళ్ళ నోరు ఎక్కువ ఉన్నది కాబట్టి వీళ్ళు ఇంకా కొనసాగుతున్నారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ మీరు పదేళ్లల్లా ఏడు లక్షల కోట్లు చేసిర్రు అంటే వాస్తవానికి పదేళ్లల్లా ఏడు లక్షల కోట్లు కాదు, ఏడు లక్షల కోట్లకు మించిపోయిన అప్పు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. చిట్ట చివరి క్షణాల్లో వాళ్ళు దిగిపోతామనే ఎనిమిది నెలల్లోనే మొత్తానికి మొత్తం ముప్పై ఏళ్లకు సంబంధించిన హైవే రింగ్ రోడ్ది మొత్తం మీద ముప్పై ఏళ్లకు ఎంత రాబడి రావాలో అంత ముందే వీక్కున్నారు. తర్వాత మందు ఆబ్కారీ శాఖ నుంచి ఏదైతే వైన్స్లు ఉన్నాయో వైన్స్లను కూడా అడ్వాన్స్ గా తన్నుకున్నారు. కోకాపేటలో ఉన్నటువంటి భూములను మొత్తం మీద కడగనాకేసిర్రు. వీళ్ళు ఏం చేసిరంటే ఎట్లాగో బీఆర్ఎస్ రాకొచ్చింది కాబట్టి మనం ఏదో ఒకటి చేద్దామని ఆగమాగం చేసేసిర్రు. మొత్తం కార్పొరేషన్ల పేరిట అప్పు తీసుకోవడం, ఏమనంటే ఆర్బీఐ ప్రకారమే మేము తీసుకున్నామని చెప్తారు. ఆర్బీఐ ప్రకారం తీసుకున్నాయే కొన్ని ఉన్నాయి, అంటే పరిమితి లోబడి. మిగతా ఈ కార్పొరేషన్ల పేర్ల మీద ఎన్ని గణం వీళ్ళు తీసుకున్నారో అది అప్పు మొత్తం తీస్తే ఏడు లక్షల కోట్లు కూడా దాటిపోతుంది. ఇంకా వాళ్ళే తప్పు చేసింది కాక మేము తప్పు చేయలేదు, మేము చెయ్యనే చేయలేదు అంటూ నోరు పెద్దగా వేసుకుని మాట్లాడితే అయిపోతుందా అంటూ తెలంగాణ ప్రజలు మేధావులు అనుకుంటున్నారు. ఇక బీఆర్ఎస్ కథ ఎట్లున్నదంటే మొత్తం మీద అప్పంత చేసి మేము ఏడ చేస్తిమి, అందరితో సమానమే చేస్తిమి అన్నట్టుగా మాట్లాడుకొస్తున్నారు పెద్ద సుధపూస లెక్క. రెవెన్యూకు కొత్త రూపు, పట్టా లెక్కలున్న కొత్త చట్టం. నేడు సభలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లులు, భూ సమస్యలపై అర్పిళ్లకు అవకాశం, పరిష్కారానికి ల్యాండ్ ట్రిబ్యునళ్లు, ప్రతి భూమాతకి భూదాన్, గ్రామ కంఠంలోని స్థలాలకు హక్కులు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. బీజేపీకి జమిలీ ఓటింగ్ ద్వారా బిల్లులను సభలో ప్రవేశపెట్టిన కేంద్రం. అనుకూల ఓట్లు రెండు వందల అరవై తొమ్మిది, వ్యతిరేక ఓట్లు నూట తొంభై ఎనిమిది. మొత్తానికైతే అనుకూలంగా రెండు వందల అరవై ఎనిమిది ఓట్లు వేస్తే వ్యతిరేకంగా నూట తొంభై ఎనిమిది, అంటే దాదాపు రెండు వందల మంది వ్యతిరేకంగా ఉన్నారు. అంటే ఇంచుమించు ఒక డెబ్బై డెబ్బై ఓట్లు ఇంచుమించుగా అటు ఇటుగా ఉన్నాయి. తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్షాలు, బిల్లు తేవడం నియంతృత్వమని విమర్శ, రాష్ట్రాల అధికారాలపై పెత్తనం కాదన్న ప్రభుత్వం, ప్రధానే జేపీసీకి పంపమన్నారు అమిత్ షా అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద నిన్న ఓటింగ్ జరిగితే రెండు వందల అరవై ఎనిమిది ఓట్లు బిల్లుకు పడ్డాయి, వ్యతిరేకంగా నూట తొంభై ఎనిమిది ఓట్లు వ్యతిరేకంగా పడ్డాయి జమిలీ ఎలక్షన్లకు. మొత్తం మీద తీవ్రంగా వ్యతిరేకించారనే చెప్పుకోవచ్చు. లోక్సభలో జమిలీ ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టడానికి మద్దతుగా చేతులు పైకి ఎత్తిన కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, కిరణ్ రిజిజు, ప్రహ్లాద్ జోషి, కిషన్ రెడ్డి, మన్సుఖ్ మాండవ, బండి సంజయ్ తదితరులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ రెండు వేల ముప్పై నాలుగు నుంచి జరిగే అవకాశం, బిల్లు సారాంశం ఇదే అంటూ రెండో పేజీలో ఉన్న వార్త. మొత్తం మీద ఇప్పుడు రాకున్నా కానీ రెండు వేల ముప్పై నాలుగు వరకు జరిగే అవకాశం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మిగతాది రెండో పేజీలో వార్త. మొత్తం మీద జమినీ ఎన్నికలకు ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించినాయని చెప్పుకోవచ్చు.
నిరసనల మధ్య మూడు బిల్లులకు ఆమోదం. లగచర్ల ఘటనపై ప్లకార్డులతో భారాస సభ్యుల నిరసన. ఆరు గ్యారంటీలపై భాజపా పట్టు అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. ఎన్టీఏ ప్రక్షాళన, ఆ సంస్థ ఇకపై ప్రవేశ పరీక్షలకే పరిమితం. పోటీ పరీక్షలు నిర్వహించొద్దు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. మొత్తం మీద పోటీ పరీక్షలు నిర్వహించవద్దు అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇది. పదమూడో పేజీలోని వార్త ఇది. జూలైకి ముందు కట్టిన ఇండ్లకు కూల్చం, పేదలను నష్టపరిచే చర్యలను హైడ్రా తీసుకోదు స్పష్టం చేసిన కమిషనర్ రంగనాథ్ అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద జూలైకి ముందు కట్టిన ఇండ్లను కూల్చం అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. న్యాయ సలహాల తర్వాతే అసెంబ్లీ ముందుకు, విద్యుత్ కమిషన్ నివేదికపై ప్రభుత్వం నిర్ణయం, మాజీ సీఎం కేసీఆర్ పేరును ప్రస్తావించినందువల్లే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఈ ఫార్ములా కేసుపై విచారణ చేయండి, అవినీతి నిరోధక శాఖకు సిఎస్ లేఖ అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. రేవంత్ ఆరోపిస్తున్న స్కామ్లపై అసెంబ్లీలో చర్చకు సిద్ధం. నేతన్నలు మొదట రైతులు, నేతన్నలు, విద్యార్థుల సమస్యపై చర్చ చర్చిద్దాం, కనీసం పదిహేను రోజుల పాటు సభ నిర్వహించాలి కేటీఆర్ అంటూ మూడో పేజీలోని వార్త ఇది. పీజీ వైద్య ప్రవేశాల్లో స్థానికత ఉత్తర్వుల రద్దు, జీవో నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది కొట్టివేత. రాష్ట్రంలో ఎంబీబీఎస్ చదివితే స్థానికులే, ఇతర రాష్ట్రాల్లో చదివిన వారికి స్థానికతపై రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తిస్తాయి, తీర్పు వెలువరిచిన హైకోర్టు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. శీతాకాల విడిదికి హైదరాబాద్ చేరుకున్న రాష్ట్రపతి, స్వాగతం పలికిన గవర్నర్, ముఖ్యమంత్రి అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తానికైతే కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.